જય તેલંગણા જય તેલંગણા तेलंगा केसीर गारत रुध केसीआर गारी कत र बांधव केसी

राजमी राज्य बंगल राजन धो बि राज्य बंगल राज्य राज्य जय तय भॻवान लेवल জয় জবানা নায়িত্র গুরু ব্যবস্থা মাত্র গুরু নোম

Nam á vênh tê này trời xuống nam á vênh tê này trời xuống nam á vênh tê này trời xuống nam á

जवान जय किसान जय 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 जवान जय किसान जवान जय किसान जय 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 जवान जय किसान you E జిల్లా అధ్యక్షుడి నేతృత్వంలో గౌరవ మాజీ మంత్రి గోపులేశ్వర గారు విద్యాసాగర్ అన్న జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ అదే విధంగా రుణమాఫీ వెంటనే చేయాలని డిమాండ్ చేస్తూ మరి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అన్నటువంటి ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి రుణమాఫీ చేసిందని ఖమ్మంలో గుండబద్దలు కొట్టి ఇవాళ చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చినటువంటి రైతులు మరి ఎవరు వీళ్ళు వీళ్ళందరూ కూడా ఎవరు ఒక శ్రీరాముల పల్లె గ్రామం ఒక శ్రీరాముల పల్లెలో పదిహేను శాతం మాత్రమే ఇవాళ రుణమాఫీ జరిగింది పదిహేను శాతం మాత్రమే జరిగింది ఒక్కో గ్రామంలో నేను ఆనాడు కూడా ఛాలెంజ్ చేసిన ఈనాడు కూడా ఛాలెంజ్ చేస్తున్నా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ జగిత్యాల జిల్లాలో కరీంనగర్ జిల్లాలో ఒక్క గ్రామానికి వచ్చి ఒక ఒక్క గ్రామంలోనైనా ఒక్క గ్రామంలోనైనా ఇవాళ రుణమాఫీ పూర్తయిందని చెప్పు ఇవాళ దేనికంటే దానికి ఛాలెంజ్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం లేదంటే నేను సీఎం పదవికి నువ్వు రాజీనామా చేయాలి ఎందుకంటే ఆనాడు అబద్దాలతో అందలం ఎక్కినావు రేవంత్ రెడ్డి అబద్దాల డిసెంబర్ తొమ్మిది నాడు ఇవాళ ఒక లక్ష రూపాయలు రుణమాఫీ తీసుకోండి తొమ్మిది తారీఖు నాడు వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి అబద్దాలతో అందలం ఎక్కినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవాళ మరి రుణమాఫీ ఎందుకు చేస్తలేరు ఇవాళ ఎన్నో రకాలుగా మరి ప్రలోభ పరిచి ఒక రకంగా కాదు ఇలా నాలుగు వేల పెన్షన్ ఎటుపాయి తులం బంగారం ఎటుపాయి ఇవన్నీ కూడా బోగస్ బోగస్ బోనస్ కూడా బోగస్ చేసినావు ఇలా రైతు బంధు కూడా రానటువంటి పరిస్థితి ఇక పదిహేను రోజులు అయితే వానాకాలం పూర్తయితది రైతు బంధు కూడా లేక ఇవాళ రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు ఇస్తామంటే ఓట్ల మీద ఓట్లు గుర్తిరని మరి ఇవాళ వాళ్ళందరినీ కూడా మోసం చేసినావు ఇవాళ రైతుల వ్యతిరేకంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కనుక రైతులందరూ తెలంగాణ వ్యాప్తంగా రైతుల రైతాంగం అంతా కూడా డిమాండ్ చేస్తున్నారు నువ్వు చేస్తా అన్నటువంటి మూడు విడతల నమ్మల ఏకకాలం అని మూడు విడతలు చేసినావు అంటే మీ మాటలకు ఇప్పుడు రైతులందరూ కూడా ఎటు పోవాలి ట్యాక్స్ ఆఫీస్ కు పోవాలా ట్యాక్స్ ఆఫీస్ పోతే బ్యాంక్ కొమ్మంటారు బ్యాంక్ కొమ్మంటే మరి ఏవ దగ్గర కొమ్మంటారు ఇట్లా ఎక్కడికి పోవాలో వాళ్ళకి అర్థం కాక ఎవరికి చెప్పుకోవాలన్న అర్థం కాక మరి క్రైటీరియా అది అది ఒకరికి ఇస్తావా ఇద్దరికి ఇస్తావా లేకపోతే పాస్బుక్ కొంటే రేషన్ కార్డు ఇస్తా ఉంటే ఇస్తావా ఏది లేకపోతే అనేటువంటిది కూడా నీ క్రైటీరియా ఇప్పటి వరకు ఆందోళన చెందుతా ఉన్నారు చాలా మంది రైతులు చనిపోయినరు చాలా మంది రైతులు చనిపోయినరు ఈ రైతుల ఆత్మహత్యకు కారణం రేవంత్ రెడ్డి దీనికి బాధ్యత వహించాలి వెంటనే రుణమాఫీ చేయాలి ఈ రుణమాఫీ చేసేదాకా కూడా రైతులు ఎంబడ ఉంటాం ఉద్యమం చేస్తాం ఇది నిరంతరం కూడా రైతులు రుణమాఫీ అయ్యేదాకా కూడా కొనసాగిస్తామని చెప్పి డిమాండ్ చేస్తారు రైతులే అందరూ పైట్లు వేసుకోవడం ఎందుకంటే చాలా మందికి ఎత్తనా బయట వేసుకోవడం రైతులు అంటారు లేదో పరిపాలన రైతులందరికి వేస్తాను నాకున్నది వ్యవసాయం ఉన్న వాళ్ళందరికీ వ్యవసాయంలో రుణమాఫీ గాను రుణమాఫీ గాను అందరు వచ్చిన వాళ్ళు కూడా రుణమాఫీ కానులే ఒక్క మాట చెప్పగానే సార్ వస్తాం మేము వస్తామండి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో రిప్రజెంట్ వేసినా కనుక చాలా తక్కువ మంది తీసుకొని వచ్చినా కనుక ఇవాళ రైతులు గిట్ట కన్నీరే వేస్తే కథలని వేయకుండా చేస్తారు రైతులు కూడా వాళ్ళ చేతుల్లో ఎందుకంటే పండించేది వాళ్ళు దేశాన్ని కాపాడే రైతున ఇలా మనకు మోస పెట్టి కలకల అనిపిస్తుంటే మాకు నచ్చినా ఆ కలకల పట్టి పోదు మన కుటుంబాలలో జరుగుతుంది నష్టం జరుగుతుంది అందుకోసం ఒకటే చెప్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి మీ పూత మాటలు తిట్టుడు బందే ఏ ముఖ్యమంత్రి గారు కూడా అట్లా మాట్లాడారు ముఖ్యమంత్రి అయిన గా హోంగా ఉండాలి కానీ గదే గుండా గదే లెక్క సన్నాసులు బన్నాసులు ఇవంటికి వచ్చిన మాట ఇలా మా గౌరవం మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తెలంగాణ ఉద్యోగంలో మాట్లాడింది కానీ ఉద్యోగం అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత తన మాటలు మార్చి తెలంగాణ ఉద్యోగం కోసం ప్రజలందరి దగ్గర తీసుకోవడానికి కోసం మాట్లాడే మాటలే కానీ ఒక్కనాడు కూడా ఇలా చెడు మాటలు మాట్లాడలేదు ముఖ్యమంత్రి అయిన నీ నోటు ఖచ్చిత మాటలు మాట్లాడు ఎవరు ఎత్తు అంటు నువ్వు పట్టుకున్న తర్వాత అందరు నీతికి పట్టుకున్న హరీష్ రావుని పట్టుకొని ఎత్తు బాగున్నాం అంటావు లేకుండా కేటీఆర్ పట్టుకొని పట్టుకున్నాం అంటావు ఏం తెలివి లేని మాటలు ముఖ్యమంత్రి మాటలు మాట్లాడా పాలన మీద దృష్టి పెట్టు పాలన ఏం చేస్తున్నావు చెప్పు నేను ఇంతమంది రైతులకు ఇస్తాను నువ్వే చెప్పినావు గురుకుని ఎమ్మెల్యే బ్యాంకులలో గురుకొని కేసీఆర్ మూడో తారీఖు దిగిపోతున్నా మూడో తారీఖు ముఖ్యమంత్రి అవుతున్నా తొమ్మిదవ తారీఖున మీ అందరికి కూడా రెండు లక్షల రుణ మాఫీ ఎత్తారు ఈ నోరా మోరా అని మేము అనుకున్నాం రైతాంగం అంతా అదే అంటున్నారు నోరా మోరా ఇది నువ్వు మాట్లాడి అందరు వింటున్నారు కాబట్టి రైతులు బయట ఖర్చులేను రైతాంగం అందరూ రోడ్డు మీద ఖర్చు ఎక్కడ కూడా నేను మిగిలినకుండా ఈ నాయకులను కానీ ఎవరైనా కూడా కాపాడతారు ఏమి లేదు మీది మీరే ఇయ్యాల పాలాభిషేకాలు చేసుకోవడం ఎక్కడ రుణమాఫీ అయిందని పాలాభిషేక చేసుకున్నారు ఒక్కొక్క గ్రామంలో అరవై డెబ్బై పర్సెంట్ మందికి రాలేదు ధరలు చేస్తున్నారు రోడ్లు ఎక్కుతున్నారు ఎంతో మంది రైతులు ఇవ్వాలి పాపం లోపల కుక్కోలే రైతు బంధు రాలేదు అదేవిధంగా ఇటు రుణమాఫీ మాఫీ కాలేదు రైతులు ఎంత టెన్షన్ ఉండంత టెన్షన్ లేరు అయినా నీకు ఒక్కరాడు పట్టించుకోకుండా మీకు ఒక నాయకత్వ పటిష్టత లేదు ఒక్కళ్ళు కూడా మీరు అందరు కలిసి ఒక ఏకాభిప్రాయానికి వచ్చి లోన్ ఇవ్వాలి రుణమాఫీలు ఇవ్వాలి అని ఆలోచన కూతురు మాట్లాడుకోలేదు ఎవరి ఒకటి వచ్చి మాటలు మాట్లాడుకుంటున్నారు కనుక అటువంటి మాటలు పనిచేసి రైతాంగ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం రైతులకు ఇలా ఏదో పార్టీ తరఫున కాదు ఇదంతా రైతులు అన్ని పార్టీల వాళ్ళు అంటే రైతులు రుణమాఫీ కాని వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు అయినా వీళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ బాధ తెలిపడం కోసం కరెక్టర్ గారు ఇప్పుడైతే చూస్తే కనుక ఇవ్వాలని కన్ను తెరిచి వీళ్ళందరి రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయాలని చెప్పి దాని తర్వాత ఏదైతే నువ్వు రైతు బంధు మేము పెడితే చేత రైతు భరోసా నువ్వు పేరు మార్చుడే కానీ మాత్రం రూపాయి బిల్లు ఇచ్చేది అన్ని పేరు మార్చుకుంటారు చేసాం కనుక ఆ రైతు భరోసా కూడా ఇమీడియట్ గా ఇవ్వాలని చెప్పి మేము ఇలా జగత్యాల జిల్లా తరఫున మేము డివైడ్ చేస్తున్నాం మా రైతాంగ తరఫున ఇది మాత్రం మంచి ఉన్నదని చెప్పి హెచ్చరిస్తున్నాం ఈ రోజు జైత్యాల జిల్లా పాలనాధికారికి టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర గారు శాసనసభ్యులు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిన ఏమనంటే సీఎం గారు కుర్చీలో కూర్చునేదాకా మాట కూర్చున్న తర్వాత ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు డిసెంబర్ తొమ్మిది నాడు మీ అందరికీ కూడా రుణమాఫీ చేస్తాను రైతు భరోసా అని చెప్పి కూలీలకు కూడా డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఎన్నో మాయమాటలు చెప్పారు ఎన్నో మాయమాటలు అబద్దాలు చెప్పి ఇవాళ అబద్ధాల పునాది పైన రేవంత్ రెడ్డి గారు కూర్చున్నారు అబద్దాల పునాదులు ఎప్పటికి కూడా నిలబడయి అవి కూలిపోయడం ఖాయం ఎందుకంటే రైతులతో పెట్టుకున్నారు మీరు రైతు వంతు పేరు మార్చి భరోసా పెట్టుకున్నారు ఇవ్వలేదు రైతు రుణమాఫీ మీరు కేసీఆర్ గారు చేస్తే చేయవచ్చు మళ్ళా మీరు రుణమాఫీ రుణం తెచ్చుకోండి మళ్ళీ నేను మాఫీ చేస్తా అని చెప్పేసి మీ నోటితోటి మీరే చెప్పారు అయినా కూడా ఆగస్టు పదిహేను అన్నాడు వాయిదాలు వేసుకుంటా ఓ వడ్డీ వ్యాపారి కొమటో వాయిదా వేసుకున్నట్టు మాట్లాడుతున్నాడు తప్ప ఏ ఒక్క రైతుకు కూడా దాదాపు ఫార్టీ పర్సెంట్ వరకు కూడా రుణమాఫీ కాలేదు ఇలా పల్లెలలో రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు మేమున్న కర్తపూర్ భూషణ్ రోపేట రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాని చెప్పేసి వాళ్ళ భార్య స్వయంగా మాట్లాడితే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఆమెను మళ్ళా బుద్ధుకిచ్చి మేము రుణమాఫీ కోసం ఆత్మహత్య చేసుకోలేదు ఊరికే మమ్మల్ని టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడమని చెప్పారు ఒక్కసారి మీరు ఊర్లలోకి వెళ్తే రైతుల దగ్గరికి వెళ్తే వాళ్ళే చెప్తారు స్వయంగా రుణమాఫీ అయిందా కాలేదా ఈ విధంగా రైతుల ఉసురు పోసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇది మంచిది కాదు కుర్చీలు కాపాడుకోవడానికి ఒక మాట కుర్చీలు ఊసుల తర్వాత ఒక మాట మళ్ళీ పదవి ఉంటుందా ఊడుతు అని చెప్పేసి మరి అక్కడ ఢిల్లీ పెద్ద విగ్రహాలు పెట్టడం ఎందుకు అని అంటే ఆ కుర్చీని పదిలంగా కాపాడుకోవడానికి రుణమాఫీ ఇవన్నీ కూడా చేయకుండా కుర్చీ కోసం పాకలాడుతున్నటువంటి మీ ప్రేమ తెలంగాణ తల్లి పైన లేదు మా రైతుల పైన లేదు రైతు పైన కూడా ఎక్కడ కూడా లేదు మీ ఆరు గ్యారెంటీలల్లా ఒక్క గ్యారెంటీ కూడా అమలు కాలేదు అసలు మీ కుర్చీ ఉంటుందా గ్యారంటీ ఉందా లేదా అని చెప్పేసి దాని మీద ఉన్నటువంటి ధ్యాస మరి ఈ పథకాలు అమలు అమలు చేయాలి సమర్థవంతంగా పరిపాలన అందించాలి తెలంగాణ ప్రజల ఓట్లతోటి మీరు సీఎం అయ్యారు కాబట్టి ఇచ్చిన మాట నిలుపుకోండి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి రైతులకు ఒక యుగం లాగా పాలన అందించారు ఎక్కడ కూడా నీళ్లకు కొరత లేదు కరెంటు కొరత లేదు రైతు బంధు కొరత లేదు విత్తనం పెట్టినప్పటి నుంచి పంట చేతికి వచ్చే వరకు కొనుగోలు చేసే వరకు కూడా కేసీఆర్ గారు రైతులను కడుపులో పెట్టుకొని చూసినటువంటి కేసీఆర్ గారి పాలన చూసి ఇవాళ మీ పాలన చూస్తా ఉంటే చాలా ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఇకనైనా మీరు ఏ షరతులు లేకుండా ఇప్పటికైనా కూడా రుణమాఫీ చేయాలి వెంటనే రుణమాఫీ చేయాలని చెప్పేసి మేమందరం కూడా రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం హామీలన్నీ కూడా ఇచ్చి ఇలా చేతులు ఎత్తిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్నది ఆయననే చెప్పిండ్రు ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ రైతులు అందరికీ చేస్తామని మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి ఇలా కేవలం ఫార్టీ పర్సెంట్ నలభై శాతం మంది రైతులకు రుణమాఫీ చేసి మేము మొత్తం మందికి రుణమాఫీ చేసినామని చెప్పేసి మన ఖమ్మం మీటింగ్ లో మొత్తమే చేతులు దులుపుకున్నారు ముఖ్యమంత్రి ఏమో మొత్తం రుణమాఫీ అయిపోయింది అంటుండు మంత్రులేమో ఉప ముఖ్యమంత్రి మంత్రులు వ్యవసాయ శాఖ మంత్రి ఏమో ఇగ ఇస్తాం అగ ఇస్తామని మాటలు చెప్తున్నారు అసలు ఇది ఎంతవరకు నిజం మీరు ఇస్తారా ఇయ్యరా అసలు మీరు చెప్పినటువంటి మాటలు నిలబెట్టుకుంటారా నిలబెట్టుకోరా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఆరు గ్యారంటీలలో ఒక బస్సు తప్ప ఏ ఒక్కటి కూడా మీరు ఇప్పటి వరకు ముట్టుకోకుండా దానికి ఒక పరిష్కారం చూపకుండా తెల్లారు లేస్తే గత ప్రభుత్వాన్ని కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని తిట్టుడు తప్ప మీకు ఇంకొక పని లేదు కానీ మేము ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రం వేదికగా అడుగుతున్నాం వేలాది మంది రైతులు మాకు రుణబాబీ రాలేదని ఇలా ఆవేదనతో ఉన్నారు అనేక మంది అలా వందలాది మంది రైతులు కలెక్టరేట్ వచ్చిండ్రు కలెక్టర్ గారికి మరి రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు ఏవో ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు దిక్కు దివానం లేదు ఆనాడు మీరు చెప్పిండ్రా ఇన్ని నిబంధనలు ఉంటాయని ఇంటికి ఒకరికే ఇస్తామని రేషన్ కార్డు కావాలని రేషన్ కార్డు వద్దనేమో ముఖ్యమంత్రి అంటాడు రేషన్ కార్డు కావాలనేమో బ్యాంకర్లు అంటారు అదే విధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ అంటారు అసలు మీ ప్రభుత్వం ఒక విధానం అంటూ ఉన్నదా నువ్వేమో మొత్తం రుణమాఫీ అయిపోయింది అంటున్నావు నిజాయితీగా చెప్పండి ఆనాడు కేసీఆర్ గారు ఒక్క లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తేనే రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది వేల పైచిలకు కోట్ల రూపాయలు ఇచ్చిన మాట వాస్తవం ఆ రోజు ముప్పై ఆరు ముప్పై ఏడు వేల లక్షల మంది రైతులకు రుణమాఫీ జరిగింది అది కూడా లక్ష లోపే నువ్వు రెండు లక్షలు ఇచ్చిన చెప్తావు కదా పదిహేడు వేల కోట్ల రూపాయలు మీరు ఇచ్చింది ఇరవై మూడు లక్ష ఇరవై మూడు లక్షల మంది రైతులకు మీరు ఇచ్చింది మీరు చెప్పిన లెక్క నలభై తొమ్మిది లక్షల మందికి చెప్పిండ్రు మరి ఎటు బాయ్ నలభై తొమ్మిది లక్షలలో మిగిలిన రైతులు ఏం కావాలి వాళ్ళు ఎక్కడ తిరగాలి ఏం చెప్పాలి మీరు మీ హామీ ఎవరన్నా అడిగింద్రా మీకు మీరే చెప్పిండ్రు డిసెంబర్ తొమ్మిది తారీఖు తీసుకోమని చెప్పిండ్రు రుణమాఫీ పోయింది రైతు బంధు ఇంకా పదిహేను రోజులైతే కోతలు వస్తాయి మరి రైతు భరోసా దిక్కు లేదు ఒకటే మాట చెప్తున్నాం ఇవన్నీ కూడా మాయ మాటలు దొంగ మాటలు మీరు ఇచ్చిన పైసలు ఏ పైసలు మాకు రైతులకు తెలియదా గవ్వే రైతు బంధు పైసలు కేసీఆర్ గారు ఇచ్చిన పైసలే మీరు రుణమాఫీ కింద గవ్వే పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దుర్పుకొని మేము రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినామని ఇలా బదాయిలు కొడుతున్నారు రైతులను మభ్య పెడుతున్నారు మోసం చేస్తున్నారు ఇది తగదు లేనిదే రాజ్యం లేదు రైతు ఏడ్చిన రాజ్యం మరి ఎక్కడ కూడా బాగుపడలేదు కాబట్టి ఇప్పటికైనా రైతుల పక్షాన మేము అడుగుతున్నాం నూటికి నూరు వాళ్ళు అర్హులైనటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేసి తీరాలని డిమాండ్ చేస్తున్నాం ఈరోజు అదే విషయాన్ని కలెక్టర్ గారికి నివేదించినాం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఈ రైతు ఉద్యమం ఆగదు రైతుల ఆవేదనను మీరు ఆపలేరు వాళ్ళ కడుపు మంటను మీరు ఆపలేరు ఎందుకంటే ఇప్పటికే చాలా ఓపికతో ఉన్నారు తిరిగి తిరిగి మరి దయచేసి మా ప్రశ్ని కోరుతా ఉన్నాను చిన్న ఇక్కడ చాలా తక్కువ మంది ఇవాళ అందరి కూడా ఇక్కడ ఒక్కరు కూడా రుణమాఫీ కాలేదని అందరు చేతులు ఎందుకంటే వారు ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్ లో ఏకైకసారి సారి అని సారిని లొల్లి చేస్తున్నారు గొడవ గొడవ చేస్తుంది తప్ప ఇక్కడ కనబడతా ఉంది ఇప్పుడు మీరు గ్రామాల్లోకి వెళ్ళండి ఇప్పుడే మాజీ మంత్రి గారు ఈశ్వర్ గారు చెప్పింది ఏ గ్రామంలో కూడా నలభై శాతం కంటే ఎక్కువ రుణమాఫీ కాలేదు మీరు పెట్టిన నిబంధనలు ఒకసారి ఏమో రేషన్ కార్డ్ అంటారు ఒకసారేమో ఆధార్ కార్డ్ అంటారు ఇక్కడ చాలా మంది వచ్చిన రైతులు రెండు ఉన్న వాళ్ళకు కూడా రాని రైతులు కూడా రాలేదు దయచేసి ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు మీరు ఇప్పటి వరకు రైతులకు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు పడ్డరు ఎట్లానో చెప్తాం మీకు అందరికి పదమూడు వేల కోట్లు ఇంకా మీరే చెప్పినారు మీ నోటి ద్వారా మీ మంత్రులు కూడా అందరు చెప్పినారు ఇంకా పదమూడు వేల కోట్లు ఇచ్చేది రైతులకు అని చెప్పినారు ఆ పదమూడు వేల కోట్లు మీరు వాగ్దానం చేసిన రైతు బంధు గాని రైతు భరోసా గాని అదొక పన్నెండు వేల కోట్లు ఇరవై ఐదు వేల కోట్లు రైతులకు మీరు బార్థి పడ్డారు రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది వాళ్ళ కనీసం మిమ్మల్ని చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము కనీసం ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి మీరు ఇప్పటి వరకు వ్యవసాయం మీద ఏ ఒక్క రోజు రివ్యూ మీటింగ్ పెట్టలేదు కనీసం రుణమాఫీ మీద రివ్యూ మీటింగ్ పెట్టండి ఎందుకంటే మీరు ఒక మాట చెప్తారు రెవెన్యూ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు వ్యవసాయ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు ఇరిగేషన్ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటి వాళ్ళందరినీ కూర్చోపెట్టుకోండి మంత్రుల్ని అధికారులను కూర్చోపెట్టుకోండి కనుక్కోండి కనీసం ఎందరి మందికి రివ్యూ మీటింగ్ ఆ భూతు పురాణాలు మానేసి మంచి పురాణాలు మొదలు పెట్టండి మీరు దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను మంది రైతులు రోడ్ ఎక్కినారు ప్రాబ్లం అది కాదు రైతులకు ఓపిక ఉంది కనీసం వాళ్ళు ఇవాళ ఆందోళన చెందుతున్నారు మరి వస్తుందా రాదా రోజు ఆఫీస్ చుట్టు తిరుగుతున్నారు ఇది కొత్తగా ఫ్యాషన్ అయిపోయింది మీ ఏ వాళ్ళందరూ ఫోటోలు దిగుతున్న రైతులు పక్కన నిచోబెట్టుకొని ఇదేం చూకండి బాబు దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే కేసీఆర్ గారు డెబ్బై ఐదు వేల కోట్ల రైతు బంధు ఇచ్చిండ్రు ముప్పై వేల కోట్ల రెండు రెండు రుణమాఫీ చేసిండ్రు ఏ ఒక్క రైతు ఒక్క రోజన్నా బ్యాంకు చుట్టు తిరిగిండా ఏ ఒక్క రోజు రైతు ఏ చుట్టూ తిరిగిండా ఏ ఒక్క ఉన్న రైతు ఆర్డిఓ దగ్గర పోయిండా ఏ ఒక్క రోజు రైతు ధర్నా చేసి కదా పదిహేను దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను రైతుల పాపం కట్టుకోకండి మీరు చాలా దారుణంగా ఉంటది వాళ్ళు రోజు ఆందోళన రోజు ఆఫీస్ చుట్టూ తిరగాలి ఏ ఆఫీస్ పోవాలి ఎమ్ ఆఫీస్ పోవాలి ఆర్డిఓ ఆఫీస్ పోవాలి ఆఖరికి చివరికి కలెక్టర్ ఆఫీస్ కూడా వచ్చేసి